Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్తే అండి, మీ పేరు?
అర్జున్ అండి.
ఏం చేస్తుంటారు?
ఆటో తోలుతుంటా అండి.
ఆటో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
గత ఐదు సంవత్సరాల నుంచి అండి.
ఆ, ఎలా ఉందండి ఆటో తోలుతున్నారు కదా, అంటే మేము ఎలా రేట్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
రేట్లు కానివ్వండి, మేము ఫస్ట్లో తీసుకున్నప్పుడు గే గ్యాస్ వచ్చి డెబ్బై రూపాయలు చిల్లర ఉండేదండి.
ఆ, గ్యాస్ ఆ, ఓకే, మీరు గ్యాస్ ఆటోనా?
కే కేజీ గ్యాస్ వచ్చి డెబ్బై రూపాయలు చిల్లర ఉండేది. ఇప్పుడేమో నూట పది రూపాయల దాకా గ్యా గ్యాస్ పెరిగిపోయింది రేట్లు. దాంతోడు ఏంటంటే మేము తోలుకోవడానికి బయట కేసులు బాగా బీభత్సంగా రాస్తున్నారు. దీనితోడు ఏంటంటే మనకి బండి ఇదివరకు అయితే బండి ఇన్సూరెన్స్ ఇవన్నీ కొద్ది తక్కువలో ఉండేవి. ఇప్పుడు మ్యాక్సిమం పదివేల పైన అవుతుంది మాకు.
అంటే ఇప్పుడు ఇన్సూరెన్స్కి డబ్బు ప్రభుత్వం డబ్బులు వేస్తుంది కదండి పదివేలు.
ఎవరికి వేస్తారండి? వానర్లు తప్ప డ్రైవర్లు మా మాలాంటి వాళ్ళకి ఏముంటాయండి?
ఓకే, అంటే మీరు రెంట్ ఆటోనా?
అవునండి, రెంట్ ఆటో నాది.
ఓన్ ఆటో అయితే వాళ్ళకి బెనిఫిటే.
ఓన్ ఆటో అయితే వాళ్ళ బెనిఫిట్. రెంట్ ఆటోలకి ఇప్పుడు వానర్లు బెనిఫిట్ అవుతుంది కానీ ఓన్ వాళ్ళకి ఎవరు బెనిఫిట్ అండి? దానివల్ల అది
ఓకే అండి, మరి రేపు సంక్రాంతి నుంచి ఫ్రీ బస్సులను కూడా అంటున్నారు ఆడవాళ్ళకి, మరి దానివల్ల మీకు ఏమైనా నష్టం అండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సిన ఒక విషయం చెప్తానండి. ముందు రోడ్డు మీద చాలామంది ధర్నాలు చేస్తున్నారు. ముందు వాళ్ళకైనా చూసిన తర్వాత చేయమనండి. బస్సు ఫ్రీ అనేది చాలా, అది కూడా మాకు ఇబ్బందే. బస్సు ఫ్రీ అనేది చాలా వరకు మాకు ఇబ్బంది. ఎందుకంటే ఆడవాళ్ళకి అన్నీ ఇస్తున్నారు, మరి మగవాళ్ళు ఏంటంటే రోడ్ల మీద, ఎందుకంటే రోడ్ల మీద ఇప్పుడు మగవాడు కరెక్టే కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి అన్నీ ఫ్రీ ఇస్తున్నారు, మరి మగవాళ్ళు ఎందుకు ఇంకా మగవాళ్ళు ఓట్లు వద్దని చెప్పేసి ఏమనండి సీఎం గారిని.
అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఆడవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆడవాళ్ళకి ఇస్తే అంటే ఇల్లు చక్కబెడతారు అని చెప్పేసి కూడా, అది కూడా ఇప్పుడు ఇద్దరు వాడుకోవచ్చు కదా, అది ఆడవాళ్ళని ఖర్చు పెట్టుకోమని కాదు కదా ప్రభుత్వం ఇచ్చేది.
ఆ ప్రభుత్వం అనేది ఏంటంటే ముందు మాకున్న నిత్యం సరుకుల ధరలు తగ్గించమనండి.
అంటే నిత్యావసర వస్తువులు అంటే ఇక్కడ మన ఒక్క రాష్ట్రంలో కాదు, అన్ని రాష్ట్రాల్లో పెరిగిపోయినాయి కదా కరోనా తర్వాత.
అది పెరిగిపోవడం అంటే అక్కడ రాష్ట్రంలో పక్క రాష్ట్రాలకి మనకి రాష్ట్రానికి దేనికని పొందు. అక్కడ వాళ్ళు ఏదో బాగానే ఉన్నారు, వాళ్ళ నాయకులు బాగానే ఉన్నారు, మనకు వచ్చేసరికి ఇక్కడ ఇంత ఇబ్బంది పడవలసి వస్తుంది కదా. ఇప్పుడు నిన్న కాదు ఇదివరకు కందిపప్పులో ఏమి ఏం తీసుకున్నా ఎనభై రూపాయలు తొంభై రూపాయలు కేజీ దాకా ఉండేవి. ఇప్పుడు రెండు వందలు రెండు వందల ఇరవై దాకా ఉంటున్నాయి. మరి దానివల్ల మనకి ఏంటంటే లాభం, అది లాభం మనకి
అంటే రేట్లు కూడా పెరిగిపోయినాయి, అలాగే మరి అన్ని కూలి కూడా పెరిగిపోయింది కండి, జనానికి వచ్చి ఇన్కమ్ కూడా పెరిగింది కాబట్టి రేట్లు కూడా పెరిగినాయి కదా.
ఎక్కడ పెరిగిందండి? ఎవరికి పెరిగిందండి? ఇదివరకు టాప్ పని చేసేవాడు రోజుకొచ్చి ఐదు ఆరు వందలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు టాప్ పని చేసే నాలుగు వందలకే చేస్తున్నాడు కదా. అదంటే ఇష్టం వచ్చి లేకపోతే వెళ్ళిపోండి అంటున్నారు. అదేంటే ఆ ఇసుక రేట్లు పెరిగినాయి, సిమెంట్ రేట్లు పెరిగినాయి, అంత లేని కూలీ అంటున్నారు ఇప్పుడు. మరి దానికి ఏమి మాట్లాడతారు? అంతే కదా.
మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఎలా ఉందండి పరిపాలన?
ఏ ప్రభుత్వం ఉందండి బాబు అసలుకి. ఏదో నాన్నగారు చూసారే కానీ తప్ప మిగతాది ఏం చేయలేదండి.
మరి చాలా మంది ఆడవాళ్ళు కానీ మాకు బాగానే చేశారు అని అంటున్నారు కదండి.
అంటే వాళ్ళకంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళ గురించి చేసుకుంటున్నారు తప్ప, ఇప్పుడు నువ్వు గ్యాసు ఇంత వస్తుంది నాకు, రెండు కరెంటు బిల్లు ఇంత వస్తుంది నాకు, ఇంత వచ్చిన దానికి మాట్లాడట్లేదు కదా. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు చేస్తుంది ఏంటి కరెంటు బిల్లు ఇదివరకు పోయి ఇప్పుడు ఇదివరకు వెయ్యి రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు రెండు వేలు వస్తుంది. దాని బాధ్యతలు ఎవరు? ఇప్పుడు అవి అవి తగ్గించాలి. కరెంటు బిల్లు అనేది ఛార్జ్ అనేది తగ్గిస్తే బాగుంటుంది. ఈ అనేది ఈ ఆటో ఉచిత బస్సు అనేది వేస్ట్ అండి మన విజయవాడకి అయితే. ఇది లే లేబర్కి దెబ్బ బాగా ఎక్కువ శాతం.
మరి ఓకే అండి, మరి రాబోయే కాలంలో ఎవరు వస్తారు అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం
రాబోయే కాలంలో దేవుడి దయ, ఇంకా మనం అనకూడదు సార్.
అంటే ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఎవరు వస్తే బాగుండదు, మనకి మంచి చేసే వాళ్ళు వస్తే బాగుంటుంది తెలుసు.
ఎవరైతే మంచి చేస్తారు అనుకుంటున్నారు?
మనకి ఎవరు వస్తున్నారని చెప్తే మళ్ళీ మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అంటారు.
లేదు.
ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎవరన్నా సరే మనకి అభివృద్ధి డెవలప్మెంట్ ఇవన్నీ చేసే వాళ్ళు కరెక్ట్. మనకి
మరి ఇవన్నీ ఇప్పుడు ఈ పథకాలు ఇచ్చేసి రాష్ట్రం అప్పుల పాలు చేస్తున్నారని ఒక మాటలో చెప్పాలంటే మీరు కూడా చెప్పేశారు.
చేయాలని పథకాలు రాష్ట్రం చేస్తున్నారు చాలాగా. ఏంటంటే ఇప్పుడు మద్యం మరీ దారుణం అదైతే, ఆ మద్యం పూర్తిగా నిషేధం చేస్తున్నారు సీఎం గారు. ఎక్కడ చేశారండి? ఇంకా నాలుగు బెల్ట్ షాపులు పెరిగినాయి.
మద్యం అనేది అసలు ఏ ప్రభుత్వంలోనూ నిషేధం కాలేదు కదండి.
కాలేదండి. అప్పుడు మాట ఇవ్వకూడదు కదండి, ఆడవాళ్ళు మహిళలు మాట ఇవ్వకూడదు కదా. అలాగా ఇప్పుడు చేస్తాం పని చేస్తున్నారు, చేసి చూపించాలి.
ఏ ప్రభుత్వం ఇచ్చే మాటే కదండి మద్యం నిషేధం చేస్తాను, కానీ ఏ ప్రభుత్వం చేయట్లేదు కదా.
ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం మీరు ఇచ్చే మాట అని చెప్తున్నారు. వాళ్ళు వచ్చిన ప్రభుత్వంలో ఐదు రూపాయలు రెండు రూపాయలు మామూలుగా అయితే చిల్లరగా పెంచుకున్నారు. ఒకేసారి మూడు వందలు నాలుగు వందలు చేస్తుంటే ఎలా చేస్తారు దాని గురించి?
తాగకుండా ఉంటారనే కదా ప్రభుత్వం రేట్లు పెంచింది. కానీ
ఏమండి, తాకుండా ఉండేది అది మాత్రం అబద్ధం. కష్టపడే నేనే రోజు ఖచ్చితంగా ఆర్డర్ వేయాలి. ఉన్న విషయం చెప్తున్నా, మేము కష్టపడాలి మా ఒళ్ళొప్పుల కోసం అది తగ్గడం కోసం మేము డైలీ ఒక ఆర్డర్ అవుతాము. అదే ఇదివరకు వంద రూపాయలు అయ్యేది, ఇప్పుడు మూడు వందలు అవుతుంది.